Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ కావాలంటే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ ఈక్రాప్ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా రైతుల ఖాతాల్లో పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందని మన ఏపీ సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడించారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. మనం మీకు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్త అయితే చెప్పుకోగా రైతుల ఖాతాల్లో పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందని మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడించారు. అదేవిధంగా డబ్బులు పట్టా పాస్బుక్ గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవడంతో పాటు వారికి భౌతిక రసీదులు మరియు డిజిటల్ మెసేజ్లు కూడా అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా తెలియజేయగా ఈకేవైసీ ఈక్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ అవడం అయితే జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడించే వారు గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలో గతంలో అప్లై చేసుకుని ఉన్నారు కాబట్టి ఇప్పుడు అలాంటి అవసరం ఏం లేదని కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. ఈకేవైసీ ఈక్రాప్ అనేది ఎవరికి పెండింగ్ ఉందో కింద డిస్క్రిప్షన్లో ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టి చూస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ప్రతి ఒక్కరు చెక్ చేసుకొని పెండింగ్లో ఉంటే మళ్ళీ మీ సేవలో అప్లై చేసుకోండి, లేకపోతే అవసరం లేదన్నట్లు ప్రత్యేకంగా తెలియజేశారు మన సీఎం చంద్రబాబు. సో చూసారా అండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో ఉంది. మన ఛానల్ ఇప్పుడే